అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామం మనం చూస్తున్నాం. కురగల్లు మెయిన్ రోడ్డు ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి అమృత యూనివర్సిటీ వస్తుంది. ఇటువైపుగా ఎడంచేయి వెళ్తే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇటు డైరెక్ట్గా అమృత యూనివర్సిటీకి వెళ్తున్నాం అనమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఇక్కడ సమీపంలోనే చూడొచ్చు. అంటే ఈ ప్రక్కనే నీరుకొండ గ్రామంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ప్రస్తుతం మనం కురగల్లు గ్రామంలో మెయిన్ రోడ్ని వెళ్తున్నాం అనమాట. ఈ శివారు ప్రాంతంలో అమృత యూనివర్సిటీ చూడొచ్చు. ఈ నెల జూలై పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో అమరావతిలో జాతీయ స్థాయి గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ సమ్మేళనం జరుగుతుందన్నమాట. అంటే దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా జాతీయ స్థాయిలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ సమావేశం ఏర్పాటు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తదితర మంత్రులు, శాస్త్రవేత్తలు, IT నిపుణులు, పెట్టుబడిదారులు వీరందరూ కూడా పాల్గొని ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ గురించి చర్చలు జరుపుతారనమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఈ సమ్మిట్ జరుగుతుంది. మనం కురగల్లు గ్రామం శివారు ప్రాంతం చూస్తున్నాం. గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్లో అనేక అంశాలు చర్చించి గ్రీన్ హైడ్రోజన్ గురించి ప్రజలకి వివరిస్తారనమాట. అంటే ఎన్టీపీసీ, పెట్రోల్ పెట్రోలియం శాఖ, హైడ్రోజన్ అసోసియేషన్, గ్రీన్ ఎనర్జీ ఈ సంస్థలన్నీ కూడా ఈ సమ్మిట్కి స్పాన్సర్లుగా ఉన్నాయన్నమాట. ఏదైనా సరే దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా అమరావతి రాజధానిలో నీరుకొండ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఈ జాతీయ సమ్మేళనం జరగటం ఎంతో విశేషమని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమ్మేళనంలో ఐఐటి నిపుణులు, శాస్త్రవేత్తలు, పెట్టుబడిదారులు వీరందరూ పాల్గొంటారు. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా పాల్గొంటారు. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ గురించి అమరావతి రాజధానిలో మరిన్ని పరిశ్రమలు వచ్చే విధంగా కృషి చేసేందుకు గాను చర్చలు జరుగుతాయి అన్నమాట. కురగల్లు శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి ఈ రోడ్డుని వెళ్తే మనం అమృత యూనివర్సిటీ చూడొచ్చు. ఈ విధంగా జాతీయ స్థాయిలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ ఏర్పాటు చేయడం ఎంతో మంచిదని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. మనం కురగల్లు గ్రామం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతిలో ఈ రోడ్ల నిర్మాణం కూడా వేగవంతంగా వేస్తున్నారు. డ్రైన్ల నిర్మాణం, ఈ విధంగా యూటిలిటీ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, కురగల్లు శివారు ప్రాంతంలో అమృత యూనివర్సిటీ సమీపంలో రోడ్ల అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం.
ఏదైనా భవిష్యత్తులో అమరావతి రాజధానిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని రకాల ఐఐటి నిపుణులతో కూడిన ఈ గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ జరుగుతుందని చెప్తున్నారు. జూలై పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో జాతీయ స్థాయిలో శాస్త్రవేత్తలు నీరుకొండ గ్రామంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఈ సదస్సుకి హాజరు కానున్నారు. ఈ విశేషాలని త్వరలో తెలియజేస్తారనమాట. అంటే ఆ సమ్మిట్లో గ్రీన్ హైడ్రోజన్ గురించి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు వివరిస్తారనమాట. దేశం నలుమూలల నుంచి చాలామంది సైంటిస్టులు ఈ సదస్సుకి హాజరవుతున్నారు. అదేవిధంగా అమరావతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే పీపీపీ విధానంలో బహుళ అంతస్తుల నివాస వాణిజ్య ప్రాజెక్టులు చేపట్టబోతుంది త్వరలో. ఆర్థిక నగరం, క్రీడా నగరాల్లో దాదాపు యాభై ఏడు ఎకరాల్లో ఈ ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. రాయపూడి గ్రామంలో, పిచ్చుకలపాలెం గ్రామంలో ఈ నివాస ఏర్పాట్లు చేస్తారనమాట. అంటే రెసిడెన్షియల్ ప్రాజెక్టు బహుళ అంతస్తులు ఉంటాయి, అపార్ట్మెంట్లు, నివాస భవనాలు, సర్వీస్ అపార్ట్మెంట్లు ఇవన్నీ ఆధునిక వసతులతో నిర్మాణాలు చేపడతారు. రెస్టారెంట్లు ఏర్పాటు చేస్తారు, వినోద కేంద్రాలు ఉంటాయి, ఉద్యానవనాలు ఉంటాయి, కమ్యూనిటీ సెంటర్లు ఉంటాయి. త్వరలో ఈ ప్రాజెక్టు సంబంధించిన టెండర్లు పిలుస్తారని చెప్తున్నారు. మందడం గ్రామం సమీపంలో, రాయపూడి గ్రామంలో, పిచ్చుకలపాలెంలో ఈ రాజధాని బహుళ అంతస్తుల నివాస వాణిజ్య ప్రాజెక్టులు త్వరలో ప్రారంభిస్తారు. ఈ దిశగా అమరావతిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్ళనున్నాయి. అప్రోచ్ రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం, మౌలిక వసతుల గురించి కూడా అనేక అంశాల్లో అభివృద్ధి పనుల్లో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. కురగల్లు గ్రామంలో అమృత విశ్వవిద్యాలయం చూస్తున్నాం మనం. అమృత విశ్వవిద్యాలయం కూడా గతం కంటే మిన్నగా కట్టడాలు, బిల్డింగ్లు నిర్మాణాలు చేపట్టారు. వేగవంతంగా ఆ నిర్మాణాలు కూడా సాగుతున్నాయి. చాలామంది విద్యార్థులు ఈ ప్రాంతంలో అమృత విశ్వవిద్యాలయంలో చదువుల కోసం రాకపోకలు సాగిస్తున్నారు. పెద్దదైన అమృత విశ్వవిద్యాలయం కురగల్లు గ్రామంలో మనం చూస్తున్నాం. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేపట్టారు చూడండి. ఈ విధంగా ఆర్థిక నగరంగా మందడం, క్రీడా నగరంగా పిచ్చుకలపాలెన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఒక్కో గ్రామం ఒక్కో విశిష్టత ఉండే విధంగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. మనం చూస్తున్న ఈ కురగల గ్రామం ఒక వైజ్ఞానిక నగరంగా, నాలెడ్జి సిటీగా ఏర్పాటు చేస్తారు. ఎక్కువ మంది ఈ ప్రాంతంలో చదువుకునేందుకు వీలుగా ఉండేందుకు ఈ కురగల్లు గ్రామాన్ని ఎంపిక చేశారు. అంటే ఒక వైజ్ఞానిక నగరంగా, శాస్త్ర సాంకేతిక అంశాల్లో అభివృద్ధి చెందిన నగరంగా భవిష్యత్తులో ఈ కురగల్లు అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ దిశ ఈ దిశగా అమరావతి రాజధాని అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసేందుకు సిఆర్డీఏ అధికారులు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారు. త్వరితగతిన అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఏదైనా వచ్చే రెండు సంవత్సరాల్లో నిర్మాణ పనులన్నీ పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. భవిష్యత్తులో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకు వెళ్ళనున్నాయి. వీటికి సంబంధించిన రోడ్డు నిర్మాణ పనులు, యూటిలిటీ డెక్స్, నీటిపారుదల సంబంధించిన కాలువల పూడికతీత కార్యక్రమాలు ఇవన్నీ కూడా వేగవంతంగా చేస్తున్నారు అమరావతి రాజధానిలో. మనం కురగల్లు గ్రామంలో అమృత విశ్వవిద్యాలయం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు ఇవి.